అందరికీ నమస్కారం అండి. పేదింటి విద్యార్థులు చదువుకునేందుకు తల్లిదండ్రులకు భరోసాగా గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకాన్ని రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదో తేదీన ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గత ప్రభుత్వంలో దీనిని పక్కాగా అమలు చేశారు. ప్రస్తుతం ఈ పథకం అమ్మ అమ్మకు వందనంగా పేరు అయితే మార్చారు. కానీ విద్యార్థులకు ఇవ్వాల్సిన పదహైదు వేలు మాత్రం ఇవ్వలేదు. ప్రభుత్వం ఏర్పడిన ఇరవై రోజులు దాటింది. రెండుసార్లు కేబినెట్ సమావేశం నిర్వహించారు. అయితే అమ్మకు వందనంపై ఇంతవరకు విధి విధానాలు నిర్ణయించలేదు. కేబినెట్ చర్చ కూడా నిర్వహించిన దాఖలు లేవు. కనీసం ప్రభుత్వ పెద్దలు ప్రస్తుతం ఈ ఊసే ఎత్తలేదు. అమ్మకు వందనం కోసం లక్షలాది మంది తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. వీళ్ళ తీరు చూస్తుంటే అమ్మకు వందనం మంగళం పాడేలా ఉన్నారు. కరోనా సమయంలో కూడా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లే చేయకుండా గత వైఎస్ ప్రభుత్వం అమ్మఒడి నిధులను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి తొమ్మిదో తేదీన రెండో ఏడాది కూడా అమ్మఒడి పథకం నిధులు జమ చేశారు. అయితే పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతాన్ని, విద్యా ప్రమాణాలను పెంచేందుకు డెబ్బై డెబ్బై ఐదు శాతం హాజరు దినాల ప్రతిపాదనను అమ్మఒడి పథకాన్ని అమలు చేసినట్లు అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఏడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ అమ్మఒడి నిధులు దాఖలు ఖాతాల్లో జమ చేసింది. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం మారడంతో ఈ పథకంపై అయోమయం నెలకొంది. ఇకపోతే ఇప్పటికే తమ పిల్లలను అప్పో సప్పో చేసి తమ పిల్లలను ప్రైవేట్ ప్రభుత్వ కళాశాల పాఠశాలలో చేర్పించారు. ఎన్నికల మేనిఫెస్టోలో టీడీపీ ప్రభుత్వం అమ్మకు వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున అందిస్తామని హామీ ఇచ్చింది. గత ప్రభుత్వంలో పాఠశాలలు తెరిచిన తర్వాత అమ్మఒడి పథకాన్ని అందించింది. ఆ డబ్బులతో ఆయా పాఠశాలలో, కళాశాల ఫీజు చెల్లించుకునే పరిస్థితి ఉండింది. ఈ పై ఏడాది పరిస్థితిపై తల్లిదండ్రులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఈ విద్యా సంవత్సరం అమ్మఒడి పథకం కింద ఒకటి పాయింట్ ఎనభై లక్షల మందికి పైగా విద్యార్థులు పెరిగే అవకాశం ఉంది. ఒక్కో ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి, కళాశాలకు పంపినట్లయితే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పేరుతో పథకాన్ని అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి విధి విధానాలు జిల్లా విద్యాశాఖ అధికారులకు రాలేదు. కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు పథకాన్ని అమలు చేస్తారా లేక ప్రైవేటు పాఠశాలల్లో, కళాశాలల్లో చదివే విద్యార్థులకు కూడా అమలు చేస్తారా అనే దానిపై రకరకాల ఊహాగానాలు ప్రచారంలో ఉండడంతో తల్లిదండ్రులలో ఆందోళన నెలకొంది. గత ప్రభుత్వం ఇంట్లో ఒక బిడ్డకు ఇచ్చిన ప్రభుత్వంతో పాటు ప్రైవేటు విద్యార్థులకు పథకాన్ని అందించింది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా సీఎం తనయుడు లోకేష్ వ్యవహరిస్తున్నారు. ఇకపోతే జూనియర్ కళాశాలల తరపున ప్రారంభించిన నెల రోజులు పాఠశాలలు ప్రారంభించి రెండు రోజులు వారాలు దాటిన అమ్మకు వందనం మారిన అమ్మ అమ్మఒడి పథకంపై అయోమయం నెలకొంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో తొలి రెండేళ్లు ఏటా జనవరిలోనే ఈ పథకం ద్వారా తల్లుల ఖాతాలో నగ నగదు జమ చేసింది. అయితే పాఠశాలల్లో విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచాలని నిబంధన పెట్టి రెండేళ్లు పాఠశాలలు తెరిచిన తర్వాత జమ చేస్తూ వచ్చింది. గత విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ ఏడాది జూన్లో అమ్మఒడి నగదు జమ చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం మారడంతో ఈ పథకానికి సంబంధించిన నిధులు జమపై నీడలు కనిపించడం లేదు. అమ్మకు వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ నుంచి ఎలాంటి విధి విధానాలు ఇప్పటి వరకు రాలేదు. ఈ పథకానికి సంబంధించి సమాచారం కూడా అందలేదు. ఏవైనా విధి విధానాలు వస్తే అందుగుణంగా ఆ పథకానికి సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేస్తాం. గత గతంలో కంటే ఈ ఏడాది లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.